ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జగ్గంపేట నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండలాల్లో రాఖీ పండుగ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా కిర్లంపూడి మండలం రామచంద్రపురం గ్రామంలో మహిళలకు తుమ్మలపల్లి రమేష్ మరియు రామచంద్రపురం గ్రామ సర్పంచ్ తుమ్మలపల్లి సాయి గుణశేఖర్ చీరలు పంపిణీ చేసి స్వీట్లు తినిపించి రాఖీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గంగాధర్ చెప్పు. ఓకే ఓకే, చెప్తాను అయితే. అలాగే, సరే, ఓకే.
రాఖీ పౌర్ణమి సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న 4 మండలాల్లో కూడా మా సోదరి సోదరుమణులతోని రాఖీ పండుగ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నియోజకవర్గంలో ఉన్న మా సోదరులందరితోని సోదరులందరితో కూడా కలిపి ఈరోజు రాఖీ పండుగ చేసుకోవడం జరుగుతుంది. అందరితో కూడా రాఖీలు కట్టించుకుని ఇది ఒక పండగని అందరికీ తెలిసే విధంగా మన సంస్కృతిలో భాగం కింద ఈ పండుగని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. నమస్కారం.